చేయదగ్గ సాయం కథ. రచన TVLGayathri. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి రావడం సుధాకు అలవాటు. ఆ రోజు ఆఫీసు ఉండదు కాబట్టి భార్య కోరిక మేరకు ప్రతి శనివారం సాయంత్రం పూట భార్యను గుడికి తీసుకుని వెళ్తాడు శ్రీకాంత్. మీ దగ్గర పది రూపాయల నోట్లున్నాయా? ఒక ఇరవై దాకా చాలు అంది సుధా. ట్రాఫిక్ సిగ్నల్ పడినప్పుడు అడుక్కునేవాళ్లు కనిపిస్తూ ఉంటారు. చిన్న బిడ్డల్ని చంకనేసుకుని చిరిగిన బట్టలతో ఆడవాళ్లు కొందరు, అవిటివాళ్లైన ముసలి మగవాళ్లు కొందరు, మరీ పదేళ్లలోపు పసిపిల్లలు కూడా మాసిన బట్టలు, నీరసపు మొహాలు వాళ్లను చూస్తే చాలా బాధగా ఉంటుంది సుధాకు. అందుకని తలా ఒక పది రూపాయలు ఇస్తూ ఉండేది. అలాగే గుడి మెట్ల మీద కూడా భిక్షగాళ్లు కనిపిస్తూ ఉంటారు. వాళ్లకు కూడా తలా ఒక పది రూపాయలు చిల్లర వేస్తూ ఉండేది. ఎక్కడికైనా వెళ్తూ ఉంటే కొంత చిల్లర దగ్గర పెట్టుకుంటుంది సుధా. ఆ భిక్షగాళ్ల వెనక పెద్ద పెద్ద ముఠాలుంటాయి సుధా. వాళ్ళని అలా భిక్షగాళ్లుగా తయారు చేసి కొందరు దుర్మార్గులు డబ్బులు సంపాదిస్తూ ఉంటారు అన్నాడు శ్రీకాంత్. పాపం మరెలా, వాళ్ళు మరీ దీనంగా అడుక్కు తింటూ ఉంటే జాలి వేస్తుందండి అంది. ఏదన్నా తినుబండారాలు ఇవ్వు, బిస్కెట్లో లేకపోతే అరటిపళ్ళో. ఇలా అయితే కనీసం వాళ్ళ ఆకలైనా తీరుతుంది. మనం డబ్బులు దానం చేసి మరీ దుర్మార్గుల్ని పెంచి పోషించడం సరైన పని అవుతుందా చెప్పు అన్నాడు శ్రీకాంత్. ఆ పైవారం అలవాటుగా దేవాలయానికి బయలుదేరడానికి తయారవుతున్నాడు శ్రీకాంత్. కొంచెం పెద్దదైన జనపనార సంచిని మోసుకొస్తున్న భార్య వంక చిత్రంగా చూశాడు. ఇదేమిటి అడిగాడు. మీరే చెప్పారు కదా అడుక్కు తినేవాళ్ళకి ఏదైనా తినడానికి తీసుకుని రమ్మని. శుభ్రంగా నాలుగు కేజీల పులిహోర చేశాను. ఒక మనిషికి సరిపడా ఆకుల్లో పొట్లాలు కట్టి కాగితం బ్యాగుల్లో పెట్టాను. దారిలో కనిపించిన భిక్షగాళ్లకు, గుడి దగ్గర అడుక్కు తినేవాళ్లకు ఒక్కో బ్యాగ్ ఇస్తే సరి, వాళ్ళ ఆకలి తీరుతుంది. నాకు కూడా అన్నదానం చేశానని తృప్తి మిగులుతుంది. అయినా మనం పెట్టే ఖర్చులో ఇదంతా ఎక్కువేం కాదులేండి అంది సుధా భర్తకు సర్ది చెబుతున్నట్లుగా. మంచి పనే అంటూ నవ్వాడు శ్రీకాంత్. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.